ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భారతదేశం యొక్క చరిత్ర అంతా చూసిన తర్వాత భారతదేశాన్ని రాజుల కాలం నుంచి వలస పాలకుల దాకా భారతదేశం వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి మత మార్పిడులు చేశారు. లోకల్ నాన్ లోకలు, ప్రాంతీయ భేదాలు, కులాల మధ్య చిచ్చు, ఈ విధంగా ఎన్ని పెట్టారో ఎన్ని చేశారో అయినప్పటికీ భారతదేశం ఆధ్యాత్మికమైన దేశం అనేటువంటిది నిరూపించుకుంటూనే ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి మనిషి రూపం ఎలా మారింది? ఇప్పుడు చూడండి, చాలామంది వాళ్ళకు వచ్చేటువంటి బయట దేశాల నుంచి వచ్చే నిధులతో హిందువులు ఇతర మతాలకు మార్చడం, లేదా ఎవరినైనా ఇతర మతాలకు మార్చడం. మార్చిన తర్వాత ఏం చేస్తారు? వాళ్ళు గొలు గాలి వదిలేస్తారు. మార్చే సభ్యత్వం తీసుకునేంతవరకే వాళ్ళు ఉపయోగించుకొని ఆ సంఖ్య పెరిగిన తర్వాత ఆ సంఖ్య ఆధారంగా మేము ఇంతమందిని మతం మార్చాము అని చెప్పేసి ఆ నిధులు పొందడానికి చేస్తున్న కుట్రలో భాగంగానే నువ్వు మార్చేస్తారు. మార్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, ఏ విధంగా కష్టాలు పడుతున్నారో, ఏ విధంగా సమస్యలు పడుతున్నారో, ఆ సమస్యల వల్ల ఏమవుతుందో అటు హిందువుగా ఉండలేక ఇతర మతం మారినట్టు మతం మారి బాగా బతకలేక జీవనం సరిగ్గా లేక ఏ విధంగా తిరుగుతున్నారు, ఏ విధంగా వ్యసనాలకు అలవాటు పడుతున్నారు అంటే మతం మార్చి వ్యసనాలకు అలవాటు చేసేసి సమాజం మీదకు వదులుతున్నారా అనేటువంటి సందేహాలు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని కానీ చూస్తే, మతం మారిన వ్యక్తులు కానీ మార్చే వ్యక్తులను ఇద్దరి మధ్య జరిగే సంఘటనలు కానీ చూస్తే భారతదేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు చూడండి. ఇప్పుడు ఈ చిన్న సంఘటన చూడండి, భారతదేశంలో హిందూ హిందువుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే వీళ్ళు సాటి మనిషిని ముందు గౌరవిస్తారు. ఇప్పుడు నిన్న ఇటీవల ఒక ఒక సంఘటన జరిగింది. ఒక ముస్లిం యువకుడు హిందూ దేవుడి యొక్క పాట పాడంగానే ఏమి ఇచ్చారు? అతను ఏమైనా మతం మార్చారా? మారలా. కానీ అతని పాటకు నచ్చి రాధా మనోహర్ స్వామి గారు తన కొంత కొంత ధనం ఇచ్చాడు. ఎంతనేది పక్కన పెడితే, అంటే అతను ఏమన్నా ఇప్పుడు ధనం ఇచ్చాను నువ్వు మా మతం మారమని రాధా మనోహర్ స్వామి అనలేదు కదా. అంటే హిందువుల యొక్క ఆప్యాయతలు ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇంకెవరైనా అయితే అయ్యా మీకు ఆరోగ్యం బాగలేదు మేము దీవించాము మా మతం మారండి మీకు బాగా వద్దు అంటారు. అదేవిధంగా మీకు పేదరికంలో ఉన్నారు ఇద్దరు వెయ్యి రూపాయలు తీసుకొని బాగుంగా మతం మారండి అంటారు. ఈ విధంగా రూపాయి డబ్బులు ఖర్చు పెడితే మతం మార్చేటువంటి ఈ రోజుల్లో రాధామోహన్ స్వామి ఒక ముస్లిం యువకుడికి దేవుడి పాట పాడంగానే డబ్బు ధనం ఇచ్చాడా లేదా అంటే హిందువుల మనస్తత్వం ఎటువంటిదో తెలుసుకోవడానికి నేను చెప్పాను. అదేవిధంగా చూడండి, ఈరోజు అసలు హిందూ ట్రస్టుల్లో చేరి హిందువుల్ని మామూలుగా కష్టపెట్టడం, కష్టం చేయించడం అది పక్కన పెడితే, అది వ్యక్తిగతం కావచ్చు, అతని మామూలుగా చేతకానితనం కావచ్చు, ఒక్కరిని ఇద్దరిని బలి చేయడం అనేది అతను చేత కాకుండా చేసేవాడిని చేసి అన్నం చేయనివాడిని కూర్చుని పెట్టి జీతాలు ఇస్తూ వస్తున్నారు.
వాళ్ళు ఏదైతే ఏమంటే వాళ్ళకి రా పలుకుబడి ఉందో లేకపోతే వాళ్ళ వాళ్ళకి పెద్ద నెట్వర్క్ ఉందో కాబట్టి అనేటువంటి భావంతో వాళ్ళని గాలి వదిలేస్తున్నారు. సరే, ట్రస్ట్ లేకొచ్చి సేవ చేయకుండా నిధులు ధనం కోసం పాటుపడే వాళ్ళని, వ్యక్తిగత సంపద కోసం పాటుపడే వాళ్ళు ఉన్నారు. అసలు మామూలు వ్యక్తిగత వ్యక్తిగత సంపద కోసం, ఎక్స్ట్రా ఆదాయం కోసం పాటుపడే వాళ్ళు పక్కన పెడితే సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టించి ఒక హిందూ ట్రస్ట్కి మేలు చేసి ఒక హిందూ ట్రస్ట్ భూములు కాపాడడానికి పగలనక రేయనక తిరిగిన వ్యక్తికి ఎందుకు నష్టం కలిగిస్తున్నారనే కోణంలో అసలు హిందూ ట్రస్టుల్లోకి వచ్చిన వాళ్ళు హిందువులా కాదా, హిందూ వ్యతిరేకులా, లేదు మన ఎక్కడో మతం మారి హిందూ ట్రస్టులకు ఉద్యోగాలుగా వచ్చారా, అంటే కులాన్ని దాచిపెట్టారా, మతాన్ని దాచిపెట్టారా అనేటువంటి కోణంలో ఈరోజు విచారించాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే భారత అంతర్గత పరిస్థితుల ఆధారంగా ఇతర దేశాలు భారతదేశం మీద కన్నేశారు కాబట్టి, భారతదేశాన్ని అభివృద్ధి చెందకుండా చేస్తున్నారు కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని కూల కూలంకుషంగా మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఏ ఒక్కరి సమస్య కాదు, నాదో నీదో వాళ్ళదో కాదు. అసలు హిందూ ట్రస్టులో చేరిన వాళ్ళు ఇతరులకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు? హిందూ ట్రస్టుల నిధుల మీద కన్నేసి ఆ నిధుల కొరకే వచ్చి ఆ నిధులు పొందడానికి మాత్రమే ఆ ఏవైతే ఏవైతే పనులు ఉన్నాయో ఆ పనుల వరకే చేసి హిందూ ట్రస్టులకు సంబంధించిన భూముల విషయంలో కానీ మిగతా విషయాల విషయంలో కానీ ఖర్చు పెట్టే పనులు మీరు చేయండి, లాభం వచ్చే పనులు మేము చూసుకుంటాం అనేటువంటి కోణంలో ఈ విధంగా చేస్తున్నారంటే దాన్ని ఏ సంకేతం? ఇప్పుడు మొదటి నుంచి హిందూ ట్రస్టులు అనేటువంటి మొదటి నుంచి హిందూ ట్రస్టులు అనేటువంటి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్నాయి, అంటే ట్రస్ట్ బోర్డు చేతిలో ఉన్నాయి. ఈ ట్రస్ట్ బోర్డులో కొంతమంది నిజాయితీ పరులు ట్రస్ట్ ట్రస్టీ ట్రస్ట్ బోర్డు ఏమో భూములు అమ్మంగానే చట్టపరంగా అమ్మారు, చట్టప చట్టప్రకారంగా వాళ్ళకి దక్కేటట్టు చేశారు, రిస్క్ లేకుండా చేశారు నిజాయితీ పరులు హిందువులు. అదే నిజాయితీ పరులు హిందువులు కాని వాళ్ళు హిందూ వ్యతిరేకులు అనాలన్నా వాళ్ళని ఏమనాలో చూడండి. వాళ్ళ సిబ్బందిని వాళ్ళు కలిపి భూములు అమ్మడం అనేటువంటిది మొదటి నుంచి ఆ ట్రస్ట్ నిర్వహణకు అవసరమైన నిధుల కోసం, జీతాల కోసం అమ్మేశారు. అమ్మేసిన తర్వాత ఇప్పుడు భూముల సమస్య ఎలా వస్తుంది అనేటువంటి దానికోసం చెప్తున్నారు. నిజాయితీ పరులు హిందూ అభిమానులు మాత్రం భూములు అమ్మంగానే వాళ్ళ చట్ట ప్రకారంగా చట్ట పద్ధతుల్లో వాళ్ళకి భూములు రికార్డులు ఇవ్వడం కానీ, భూములు రిజిస్ట్రేషన్ చేయించడం కానీ చట్ట ప్రకారం అన్నీ చేయించేశారు డాక్యుమెంట్స్ అన్నీ. కొంతమంది హిందూ వ్యతిరేక విధానాలు అవలంబించే వాళ్ళు ఏం చేశారంటే భూములు అమ్మేసి ఆ భూములకు సంబంధించిన పక్కా ఇప్పుడు రైతు కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని భూములు కానీ స్థలాలు కొన్ని తర్వాత ఆ కొన్ని భూములకి ఆ కొన్ని స్థలాలకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి సక్రమంగా ఇచ్చేయాలి. అది తప్ప ఒప్ప లీగలగా ఇల్లీగల్ అనేది కాదు. ఒక వ్యక్తి నువ్వు పెత్తనం చేసే వ్యక్తి నువ్వు భూములు అమ్మేటట్టు అమ్మించే అమ్మించినప్పుడు వాళ్ళకి అంటే సక్రమైన రికార్డు ఇవ్వాలా. అలా ఇవ్వని కారణంగా పోరాటం చేసిన వాళ్ళు, కమ్యూనిస్టులతో చేతులు కలిపిన వాళ్ళు, యుద్ధాలు చేసిన వాళ్ళు, కోర్టు చుట్టూ తిరిగిన వాళ్ళు తెచ్చుకోగలిగారు. పాపం ఏమీ తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే, ట్రస్టులకు సంబంధించిన భూముల విషయంలో కూడా ఇప్పుడు వాళ్ళు కొన్నోడు ఆక్రమణదారులు అంటున్నాం మనం. కొన్నోడు ఎవరి దగ్గర అయితే భూమి ఆక్రమించుకుంటున్నారో ఉండొచ్చు ఓ పది పర్సెంట్, కానీ వాస్తవంగా భూములు పోయినాయి అంటే ఒకరిద్దరు తప్పు చేస్తే సరే, కానీ భూములు పోయినాయి అంటే దాని వెనకాల హిందూ వ్యతిరేకులైనా ఉండొచ్చు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో అమ్మేసి మేము ఉన్నాం కదా మీకు ఎందుకని చెప్పేసి అమ్మి ఉండొచ్చు. రకరకాల కారణాలతో భూములు అమ్మిన తర్వాత ఆ భూములు ఏ విధంగా వాళ్ళకి సంక్రమించాయి అనే కోణంలో విచారణ అనేటువంటిది అవసరం లేకుండా చేస్తున్నారు. ముందు ఆ భూములు ఎలా పోయినాయి, దానికి సంబంధించిన ఒక భూమి పోగానే దానికి సంబంధించిన పూర్వపరాలని పరిశీలించాలా, విచారించాలా. విచారిస్తే ఇక్కడ ట్రస్ట్లో భూములు కాపాడే వ్యక్తులు కూడా కొంచెం సేఫ్టీ వస్తుంది. ఎందుకంటే కేవలం ఉద్యోగస్తులే భూములు కాపాడాలనేటువంటి కోణంలో ఉన్నప్పుడు వాళ్ళకి అనేక ఇబ్బందులు వస్తాయి, నిధులు ఏమొస్తుంది. కొంతమంది ఆఫీ కొంతమంది చూడండి హిందూ వ్యతిరేకులుగా ఉండి, అంటే హిందువులుగానే ఉంటారు, హిందువులుగానే తింటారు, హిందువులుగానే వాళ్ళు బెంచ్ కారులో తిరుగుతుంటారు, బెంచ్ మామూలు వాళ్ళ భోగభాగ్యాలన్నీ ఎవరికి చెప్పనలివి కాకుండా అనుభవిస్తున్నారు. కానీ కష్టపడేవాడు ఉండిందంతా పోగొట్టుకుని అప్పులు తెచ్చి మామూలుగా సంస్థ నడిపి దేవుడికి సేవ చేయాలా, సేవ దేవుడికి మేలు చేయాలని కృతనిశ్చయతో ఉన్నప్పుడు దాన్ని పిచ్చే పెట్టిన నిధులు రావు, వచ్చిన నిధులు ఉండవు. ఏ విధంగా ఈ విధంగా ట్రస్ట్ భూములు కాపాడాలి, ట్రస్ట్లో సేవ చేయాలి, కష్టం కూడా దక్కకుండా దగ్గర మామూలుగా మోసం చేసిపోతే ట్రస్ట్కి పెట్టిన నిధులు ఇవ్వకుండా పోయారంటే హిందువులుగానే చలామణి అవుతున్నారు, హిందువులుగానే మామూలుగా ఆకారం చూపిస్తున్నారు. కానీ హిందూ వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు హిందూ ట్రస్ట్లో ఉన్నటువంటి సిబ్బందిని మోసం చేసి నష్టం కలిగించే వాళ్ళు నిజంగా హిందువులా కాదా? హిందూ ముసుగులో ఉన్నటువంటి హిందూ వ్యతిరేకులా? లేదు ఎక్కడో ఒక చోట మతం మారి వచ్చారా? మతం మారినా కూడా రికార్డులు మార్చుకోకుండా ఈ విధంగా హిందూ ట్రస్టులో మోసం చేయడానికి ఏమైనా వచ్చారా? వాళ్ళు చేస్తున్న నష్టాలు ఏమిటి? అందరూ నిజాయితీ పరులు అంటారు. నిజాయితీ పరులు అంటే దే ఎవరికి నష్టం చేయాలి? అక్కడ సిబ్బందికి ఆర్థిక నష్టం చేయకుండా చేయాలి, ట్రస్ట్కు నష్టం కలగకుండా చూడాలి. రెండూ చేయగలిగినప్పుడే నిజమైన హిందూ, నిజమైన నిజాయితీ పరుడు. నువ్వు ట్రస్ట్కి నష్టం కలిగేటట్టు చేసి, ట్రస్టులో ఉన్న సభ్యులు సేవలకు నష్టం చేసి, భూములు కూడా ఎవరు ఆక్రమిస్తే వాళ్ళ చేతులు కలిపి ప్రమోషన్లు తెచ్చుకొని, మళ్ళీ తెలియనట్టే లెటర్లేమో అన్ని పక్కాగా రికార్డులన్నీ సృష్టించి పట్టి పెడుతూ ఈ యొక్క నిజంగా పోరాడే వ్యక్తి, భూముల ఆక్రమణ కోసం పోరాడే వ్యక్తినేమో నష్టం కలిగించారంటే ఆక్రమించుకున్నోడు ఇక్కడ హిందూ వ్యతిరేకి, అసలు చేయాల్సిన వ్యక్తి చేయకుండా కూర్చొని ఆఫీసులో కూర్చొని ఆక్రమణదారుల చేతులకు పోయి తన తనేమో ప్రమోషన్లు తెచ్చుకొని మిగతా వాళ్ళు కాకుండా చేసి, సరే నువ్వైతే ఇవ్వలేరు, పై వాళ్ళనే ఇచ్చేది కూడా అడ్డుకున్నావు అంటే పై వాళ్ళు కూడా ఇవ్వకుండా ఇక్కడ వ్యక్తి కాదు, ఇక్కడ లేదు, ఏ విధంగా కాదు అని చెప్పేసి వాళ్ళు ఆర్థికంగా దెబ్బతీసి నువ్వు ఇవ్వాల్సిందేవో పై వాళ్ళు ఇవ్వాల్సింది కూడా ఇవ్వకుండా చేస్తున్నావు. హిందూ వ్యతిరేకం అనేది అర్థమైపోయింది కదా, లేదు మతం మారి వచ్చినట్టుగా అర్థమైపోయింది కదా. అలాంటి హిందూ వ్యతిరేకులు హిందూ సేవల్లో సేవకులుగా చేరిన వ్యక్తులు గుర్తించకపోతే, ఆర్థిక బలం రాజకీయ బలంగా కానీ వాళ్ళు హిందువులుగా కానీ పరిగణిస్తే, వాళ్ళు చేసిన మోసాలను గుర్తించకపోతే, పురాతనమైనటువంటి హిందూ ట్రస్టులు ఏ విధంగా పోయాయో, ఏ విధంగా ఆక్రమణకు గురయ్యాయో, ఇప్పుడు రెండు బేరీజ్ వేసుకోవాలి. ఒక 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 వ్యక్తి ఒక హిందూ ట్రస్ట్ భూమిని తన స్వాధీనంలో ఉంచుకున్నాడు అంటే అర్థం ఏంటంటే అతను కొన్నాడు, లేదు ఎవరొకరు అతనికి అమ్మారు, లేదు ఒక బినామీ చేతిలో అతను కీలుబొమ్మ. అటువంటి వ్యక్తులు ఈ విధంగా రూపాయలు పోగ చేసి కొన్న తర్వాత ఈ అమ్మిన వాళ్ళు ఏమో క్యాచ్ చేసుకున్నారు, ఆర్థికంగా లాభపడ్డారు, కోటీశ్వరులు అయిపోయారు. ఆ రోజుల్లో ముందు రూపాయి, ఇప్పుడు ఒక పని చేయాలంటే ఒక పని జరగాలంటే ముందు పెట్టుబడి పెట్టేవాడు కావాలి కదా. ఈ పెట్టుబడి పెట్టేవాడి నుంచి ఉపయోగించుకొని ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు ఏమో కోటీశ్వరులు అయిపోతుండ్రి. ఈ రూపాయి రూపాయి కష్టపడి శ్రమతో శ్రమ శ్రమని శ్రమని పెట్టుబడిగా పెట్టుకొని ఖర్చు పెట్టేసి కూడా నష్టపోతూ ఉంటే, హిందూ ట్రస్టుల్లో ఈ విధంగా హిందూ వ్యతిరేకులు చేరి హిందూ వ్యతిరేక విధానాలు అమలించి హిందువులకు వ్యతిరేకంగా హిందువులకు నష్టం కలిగించాలనేటువంటి బలమైన ఆలోచనతో హిందూ ట్రస్టులో సేవలుగా సేవకులుగా చేరిన వాళ్ళని గుర్తించకపోతే, అది ఎప్పటి నుంచి విచారించాలనేటువంటిది అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి వాళ్ళు ఇచ్చిన సమాచారం, అంటే అప్పుడు రికార్డులు అయినాయి భూములన్నీ. ఈ భూములన్నీ రికార్డు అయిన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఎవరి భూమి ఏందనేది రికార్డు చేశారు. అప్పుడున్న ప్రకారం పక్కాగా రికార్డులన్నీ వచ్చేసింది. నలభై తొమ్మిదిని కేంద్రంగా చేసుకొని ఆ భూములు అవతల వాళ్ళకి ఎందుకు పోయాయి, వీళ్ళు అమ్మారా లేదా, వీళ్ళు అమ్మిన రైతులు వీళ్ళకి ఆదాయం ఎంత ఉంది, వీళ్ళు ఎన్ని భూములు అమ్ముకున్నారు, ఏ విధంగా అమ్ముకున్నారు. భూములు అమ్ముకున్న వాళ్ళు కూడా వెంటనే పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తున్నారు. ఏ కుటుంబం అయితే భూములు అమ్ముకుంటుందో అక్కడ ఉండి ఆ నిర్వాహకులతో చేతులు కలిపి వాళ్ళకి వెంటనే పర్మనెంట్ రూల్స్ రెగ్యులేషన్ నాన్ సెలక్షన్స్లో పర్మనెంట్ ఉద్యోగాలు అంటే వాళ్ళకి ఎందుకు ఇచ్చారని చెప్పడం లేదు. ఇచ్చారు అంటే హిందూ ట్రస్టులకి హిందూ ట్రస్టులో ఉన్న హిందువులకి అన్యాయం చేయడానికి వాళ్ళు ఇచ్చినట్లుగా మనం భావించాలి. కాబట్టి హిందూ ట్రస్టులను బాగు చేయాలన్నా, భారతదేశాన్ని బాగు చేయాలన్నా, భారతదేశంలో అన్ని మతాల్ని మతం మార్చడం, వాళ్ళు గాలికి వదిలేసి వాళ్ళు పేదరికంతో ఏ విధంగా బతుకుతున్నారో కూడా చూసాం. మార్చడం దేనికి? మార్చిన తర్వాత నువ్వు వాళ్ళని సక్రమైన ఉపాధి చూపించాలా. హిందూ మతాన్ని మార్చేస్తున్నావు, నీ బతుకు నువ్వు బతకను. ఇవి మార్చడం దేనికి? ఇంక మా ఉపాధి చూపించినప్పుడు ఒక వ్యక్తి మతం మారాడు, నువ్వు ఉపాధి చూపించలేకపోతే వాళ్ళ బలమైన ఆర్థిక పునాదులు వేయించలేకపోతే మతం మార్చేసి వ్యక్తిగత ఎవరైతే మార్చారో వాళ్ళు వ్యక్తిగత లాభం పొందుతూ ఆ హిందువులను గాలికి వదిలేస్తే వాళ్ళు గాలికి తిరుగుతూ గాలి గాలి పనులు చేసుకుంటూ ఏ విధంగా బతుకుతున్నారో అని చూసాం.
అంటే అర్థమైంది, హిందూ మతాన్ని డ్యామేజ్ చేయడానికి మతం మార్చామే కానీ హిందువుల్ని పేద హిందూ భారతదేశంలో పేదవాళ్ళని ఆర్థికంగా పైకి తేవడానికి కాదని తెలిపింది. ఎంతమందిని చూసాం, ఒక రూపాయి సాయం చేస్తే ఇప్పుడు చూసాం కదా, రాధా మనోహర్ స్వామి ఒక ముస్లిం యువకుడు పాట పాడంగానే, దేవుడి గురించి పాట పాడంగానే ఇంత ఇచ్చాడు, చూసావు కదా. అంటే అభిమానం అంటున్నారు, ఏ నువ్వు మతం మారని చెప్పాడా? చెప్పలేదే. అయితే ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళ పేదవాళ్ళకు వెయ్యి రూపాయలు రెండు వేలు సాయం వచ్చి అడగంగానే మతం మార్చడం దేనికి? చాలా మారిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇల్లు కట్టిస్తున్నారా, ఉపాధి కల్పిస్తున్నారా, లోన్లు ఇప్పిస్తున్నారా, ఇంకేం చేస్తున్నారు, ఎందుకు మార్చినట్టు? అంటే ఇతర దేశాలతో చేతులు కలిపి భారతదేశంలో హిందువుల్ని మతం మార్చేసి వాళ్ళని గాలికి వదిలేయాల, హిందూ మత వ్యతిరేకులుగా గాలికి తిప్పాలా, భారతదేశ వ్యతిరేకులుగా గాలికి తిప్పాలా. ఒక రకంగా చెప్పాలంటే భారత వ్యతిరేక విధానాలు అవలంబించడానికి వాళ్ళ మతం మారుస్తున్నారు అనేటువంటిది తేటతెల్లమైపోయింది. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా పగడబందిగా అంతర్గత వ్యవస్థల్ని, అంతర్గత సంస్థల్ని బాగు చేయాలి. హిందువులకు అన్యాయం చేస్తున్న హిందూ ట్రస్టులో ఉన్న వాళ్ళని కూడా మీరు పరిగణలోకి తీసుకున్న వాళ్ళని విచారించి నష్టపోయిన వ్యక్తికి నష్టపరిహారం కలిగే విధంగా ఆ ట్రస్ట్ నిధులను కూడా ఉపయోగించే విధంగా ఒక ఫండ్ని ఏర్పాటు చేస్తే ఎంత నష్టపోయాడు, ఎన్ని రోజుల నుంచి సేవ చేశాడు, వెనక చేరినోడు ఎన్ని కోట్లు సంపాదించుకున్నాడు, ముందు చేరిన ఎన్ని లక్షలు నష్టపోయాడు అనే కరోనా విచారణ అనేటువంటిది లేకపోతే హిందూ ట్రస్టుల్లో ఉండే వాళ్ళు పేదరికం అనుభవిస్తారు. హిందువులు పేదరికాన్ని అనుభవించి వాళ్ళు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కూడా మతం మారేసి వాళ్ళు మళ్ళీ బయట సమాజంలోకి వచ్చేసి వాళ్ళు హిందూ వ్యతిరేకులుగా మారడము, ఇలా రౌడీ షీటర్లుగా మారడము, గాలికి తిరగడము, ఇలాంటివి మతం మారితే ఆ వ్యక్తి ఉపాధి కల్పించి పగడబందిగా పేదరికం నుంచి బయటపడేయాలి. కానీ మతం మార్చేసి గాలికి వదిలేసి అతను మళ్ళీ పేదరికంతో యథాప్రకారం మారుతుండే, కానీ అతను మళ్ళీ సమస్యలు కొని తెచ్చుకుంటాడు హిందూ దేవుళ్ళ మీద తిరుగుతూ. ఎందుకంటే బాగా అలవాటు పడి, అంటే మద్యం సేవించి మతం మారుస్తున్నారా, లేదు ఒక వెయ్యి రూపాయలు సాయం అడిగితే ఆ సాయం ముసుగులో ఏమైనా మతం మార్చి సాయం చేస్తున్నారా? ఈ విధంగా అనేక సంఘటనలు, అనేక విషయాలను మనం పరిగణలోకి తీసుకొని భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ప్రతి ఒక్క భారతదేశంలో ఇప్పుడు చెప్పాను ఆరు మతాలు ఉన్నాయని, ఒక్కొక్క మతం ఏ విధంగా దెబ్బతింటుందో చూసి చెప్తూ వస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరినో కక్ష సాధింపులు కాదు, హిందూ మతంలో చేరి హిందూ వ్యతిరేకులుగా ఉంటూ హిందువులను అన్యాయం చేస్తూ, హిందువులను ఆర్థికంగా దెబ్బతీస్తూ, హిందూ భూముల్ని అమ్ముకున్న వాళ్ళకి మాత్రం న్యాయం చేస్తూ, హిందూ భూముల్ని ఆక్రమించుకున్న వాళ్ళతో చేతులు కలిపి, ఆక్ర పాగా వేసిన వాళ్ళతో చేతులు కలిపి ఈ విధంగా వ్యక్తిగత లాభం పొందుతున్నప్పుడు కాపాడే వ్యక్తులకి ఏమో నష్టం కలిగించడం, కాపాడే వ్యక్తులను టార్గెట్ చేయడం, ఈ విధంగా వ్యక్తిగతంగా నష్టం చేయడం, వ్యక్తిగతంగా నష్టం కలిగించడం, ఈ విధంగా చేస్తూ పోతూ ఉంటే భారతదేశాన్ని దెబ్బతీయాలని కుట్రలో జరుగుతున్నట్టే కదా. అంటే అంతర్గతంగా జరిగే ఎవరు పట్టించుకోవడం లేదని అర్థం. కాబట్టి భారతదేశాన్ని కాపాడాలన్నా, భారతదేశంలో సంస్కృతిని కాపాడాలన్నా, భారతదేశంలో ఉన్న భారతీయులను కాపాడాలన్నా, ఇతర దేశాల నుండి చేస్తున్న కుట్రలను కాపాడు నుండి అటాక్ చేయాలన్నా ముందు అంతర్గత విషయాలు కూడా దృష్టి పెట్టుకొని అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి కోణంలో ప్రతి ఒక్కరు ఆలోచించాలని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.